మహిళలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను నిరంతరం చైతన్య స్రవంతిలో వారిని తీసుకురావాలని మీ సంకల్పానికి ధన్యవాదాలు. ఇప్పుడు మన ముఖ్య అతిథి జడ్జి గారు తమ ప్రసంగాన్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ హన్మకొండలో ప్రారంభించిన మీ అందరికీ శుభాభినందనలు. ఇంతకుముందే చెప్పాను, రేపు మన హ్యూమన్ రైట్స్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అది కూడా రాజ్యాంగం ప్రకారం మనకి right to life and personal liberty. No person shall be deprived of his life and personal liberty except according to the procedure established by law అనేది మనకుంది. అదేమిటంటే మనకు చట్టం ప్రకారమే ఎవరైనా మనిషిని శిక్షించే హక్కు ఉంటుంది. అంతేకాని నేను మీకు కానీ మీరు నాకు కానీ ఎవరు ఎవరికి హాని చేసే హక్కు లేదు. కానీ మనం చూస్తున్నాం సొసైటీలో పిల్లల పైన అత్యాచారాలు, మహిళల పైన అత్యాచారాలు, భూ తగాదాలు పెట్టుకొని ఒకళ్ళనొకరు కొట్టుకోవడము, చంపుకోవడము, పిల్లల్ని పనిలో పెట్టడము, చిన్న పిల్లలకు పెళ్లి చేయడము, ఇవన్నీ జరుగుతున్నాయి. అది అవేర్నెస్ లేకనో మరి ఇంకేదో కారణాల చేత ఈ సొసైటీలో ఇవన్నీ అఫెన్సెస్ జరుగుతున్నాయి. సో ఇది కూడా వైలేషన్ ఆఫ్ హ్యూమన్ రైట్స్ అనేది నా అభిప్రాయం. మీరందరూ ఇంతమంది మహిళలు ఉన్నారు, చాలా ఆనందంగా ఉంది, ఈ వేలో వర్క్ చేస్తున్నారు. సో ఎలాగో అందరూ ఈ వేలో వర్క్ చేస్తున్నారు కాబట్టి నా చిన్న రిక్వెస్ట్ ఏమంటే, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఐడెంటిఫై చేసి మనం ఏం చేయగలము, ఎక్కడ ఎలాంటి ప్రాబ్లమ్స్ పీపుల్ ఫేస్ చేస్తున్నారు అనేది మనం తెలుసుకుంటే ఒక ప్లాన్ చేసుకొని మనం కలిసికట్టుగా ఈ వేలో వర్క్ చేసి మనం కొంతవరకు ఈ హ్యూమన్ రైట్స్ ప్రొటెక్ట్ చేయగలము అనేది అభిప్రాయం నాది. అంతేకాకుండా ఈ హ్యూమన్ ఈ ఇన్సిడెంట్స్ చూస్తున్నాము. సో మీ సార్ చెప్పారు, కమిటీస్ ఫామ్ చేశారు అన్నట్టు అర్థమైంది నాకు. సో ఈ ప్రాబ్లమ్స్ మనం ఐడెంటిఫై చేసి ఈ కమిటీస్ అందరికీ ఈ వర్క్ ఎంట్రస్ట్ చేసి ఒక విధంగా మనం అంటే మా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ గురించి కూడా మీకు తెలిసి ఉంటుంది. ఇది మెయిన్ ఏమంటే మనకి ఎవరికైతే న్యాయ సహాయం కావాలో, ఎవరైనా అడ్వకేట్ పెట్టుకునే స్తోమత లేకపోతే వాళ్ళకు ఉచితంగా న్యాయవాది ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా చట్టాలపైన అవగాహన కల్పించడానికి కూడా లీగల్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ మీరు ఏమైనా అంటే మాకు నోటీస్లో తీసుకొచ్చినా కానీ మేము దాన్ని సాల్వ్ చేయడానికి మా వంతు కృషి చేస్తాము. మా support District Legal Services Authority నుంచి మేము చేయగలిగిన సపోర్టు మేము ఎల్లప్పుడూ సపోర్ట్ చేయడానికి రెడీగా ఉంటామని నేను చెప్తున్నాను. ఇంకా వేరే ఏమైనా ఇష్యూస్ ఉంటే మాకు నోటీస్లోకి తీసుకొస్తే మేము దాన్ని కూడా సాల్వ్ చేయడానికి 100% ఎఫర్ట్స్ పెడతాం. Thank you sir, మీ అందరూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.